Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే ఎలక్షన్స్ టైంలో మనకైతే కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి చాలా టైం అయితే అయింది, దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయలేదు కాబట్టి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. రేపు ఎవరెవరు విడుదల చేయబోతుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేయబోతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభాలు చెప్పారు. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం అయితే అమలు చేస్తాం, రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తాం, ఎకరానికి పదహైదు వేలు అనేసి చెప్పారు కాబట్టి ఆ పదహైదు వేలు కాస్త రెండు విడతలు విడుదల చేస్తామన్నారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కానీ మనకైతే ఇంకా ఆ పథకం అయితే అమలు చేయలేదు పెట్టుబడి సాయంగా రైతులకి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇటు రైతుల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి భారీ అయితే విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయితే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదు, తొలి విడత సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయలేదు పెట్టుబడి సాయంగా అనేసి రైతుల దగ్గర నుంచి డిమాండ్లు వస్తున్నాయి, ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ అయితే వస్తున్నాయి. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నతాధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి మనకైతే ఇప్పటికే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు సలహాలు తీసుకొని మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు. రేపైతే ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే తొలుత ఐదు ఎకరాలకైతే విడుదల చేయాలనుకున్నారు. రైతులైతే ప్రభుత్వాన్ని కోరారు, ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి కాకుండా పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ రైతు భరోసా రైతు బంధు పథకం అయితే అమలు చేయండి అని కోరారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరికైతే పది ఎకరాల లోపు ఉందో రైతులకైతే వాళ్ళకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎకరానికి ఏడు వందల చొప్పున పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేసి డబ్బులు విడుదల చేయబోతున్నారు. రేపు అంటే పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు కాదు. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సంఘ డబ్బులు విడుదల చేస్తారు. ఎకరానికి ఏడు వందల చొప్పున తొలి విడత అంటే పది ఎకరాలకి ఎకరానికి ఏడు వందల చొప్పున విడుదల చేస్తారు. రేపైతే బ్యాంకులో జమ చేస్తారంట ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పెట్టుబడి సంఘ డబ్బులు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.